Hi friends, hello, welcome back to my channel. జీవితంలో గడిచిపోయిన కాలం తిరిగి రాదు. అయితే మీరు బాధపడుతున్న రోజులు కూడా మీ సమయం అయిపోతుందని మీరు గమనించాలి. ఇలాంటి పరిస్థితుల్లో ఒక్క గంట కూడా వేస్ట్ చేయకుండా టైంని కరెక్ట్గా సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడు టైంకి సంబంధించిన ఫైవ్ ఇంపార్టెంట్ పాయింట్స్ గురించి తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. సమయం అనేది ప్రపంచంలో అత్యంత విలువైన పవర్ఫుల్ మ్యాటర్. గడిచిన కాలం జీవితంలో మళ్ళీ తిరిగి రాదు కనుక సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే అది మీ జీవితానికి సంబంధించిన అన్ని గాయాలను నయం చేస్తుంది, మీకు కావలసిన సక్సెస్ను ఇస్తుంది. కాబట్టి జీవితంలో సమయాన్ని వేస్ట్ మాత్రం చేయొద్దు. టైంని సరిగ్గా మేనేజ్ చేసే పర్సన్ అయితే తను చేసే పని రేపటికి వాయిదా వేయరు, పనిని రేపటి కోసం వదిలిపెట్టరు. నిన్నటిది ఈ రోజుటి పని కూడా ఇప్పుడే ఫాస్ట్గా కంప్లీట్ చేయాలని ఆలోచిస్తారు. ఎందుకంటే నెక్స్ట్ ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. సమయానికి మంచి చెడులుండవు. ఎవరి జీవితంలోనైనా మంచి లేదా చెడు జరగాలంటే అది మీ విజయం, ఫెయిల్యూర్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. మరీ ముఖ్యంగా సమయాన్ని సరిగ్గా యూజ్ చేస్తున్నామా, వేస్ట్ చేస్తున్నామా అన్న దానిపై ఆధారపడి ఉంటుంది. మనుషులు ఏదైనా పని చేయాలనిపించినప్పుడు అయ్యో టైం అయిపోతుందే అంటూ ఫీల్ అవుతుంటారు. అయితే మీరు చింతిస్తున్న టైం కూడా అయిపోతుందని గమనించాలి. ఇంకా లేట్ చేయకుండా ఫైవ్ పాయింట్స్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి జీవితం సంతోషంగా రిచ్గా ఉండాలంటే సమయాన్ని ఎప్పుడూ వృధా చేసుకోకండి. సెకండ్ పాయింట్ వచ్చేసి అదృష్టవంతులకు సమయం గురించి అవగాహన ఉంటుంది. ఎందుకంటే ఒక పర్సన్ టైం గురించి పూర్తిగా అర్థం చేసుకునే సమయానికి అతని విలువైన సమయం గడిచిపోతుంది. థర్డ్ పాయింట్ వచ్చేసి టైం అనేది మనకు కనిపించకపోవచ్చు, కానీ మనిషికి చాలా సినిమా కనిపిస్తుంది. అలాగే టీచర్ కాకపోవచ్చు, కానీ మనిషికి చాలా నేర్పిస్తుంది. ఇంకా ఫోర్త్ పాయింట్ వచ్చేసి మీ ఇంపార్టెన్స్ని మీరు అర్థం చేసుకోనంత వరకు మీకు టైం యొక్క ఇంపార్టెన్స్ కూడా తెలియదు. అదేవిధంగా మీరు జీవితంలో ఏ రంగంలోనూ సక్సెస్ అవ్వలేరు. ఇంకా ఫైనల్గా ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి సమయం చాలా విలువైనది. మీరు మీ యవ్వనంలో కాలం విలువ తెలుసుకొని మసులుకోకపోతే, అనవసరమైన విషయాల కోసం వృధా చేస్తే తీరా వయసు దాటాక పశ్చాత్తాపపడడానికి ఏమీ మిగలదు. సో అర్థమైందిగా, choice is yours. All the best. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.